ఆత్మీయులారా, పరమ పూజ్యులైన భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే పవిత్రమైన సత్సంగానికి శుభస్వాగతం. భక్త పరమహంసగా పేర్కొనదగిన పూజ్యులు master గారు ఒక సత్యాన్వేషకులు. ఆయన గురించి ప్రపంచానికి ఇంతవరకు తెలిసిన దానికంటే తెలియవలసింది ఎంతో ఉందనేది ఇంకా తెలియాలి, దాని ద్వారా మానవజాతికి మేలు జరుగుతుందనేది మన అభిప్రాయం. ఆ కోణంలో జరుగుతున్న సత్సంగం ఇది. ఒక విశేషం ఏంటంటే, అప్పుడప్పుడు కొందరు స్నేహితులు సహృదయులు అడుగుతూ ఉంటారు, భరద్వాజ master గారు ఆయన ప్రత్యేకంగా ఆలోచించి మనుషులందరికీ మేలని చెప్పిన అంశాలు ఏమిటని, అందులో మొట్టమొదటిది మహాత్ములను సేవించమని, వాళ్ళు ఎప్పుడూ ఉంటారని. మహాత్ములు అంటే ఋషులు, మహాత్ములు, జ్ఞాన సంపన్నులు, ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఇప్పుడు ఉంటారా, ఈ కాలంలో ఉంటారా, ఈ కలియుగంలో ఉంటారా అని అనుకునేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ master గారు మాత్రం ఉంటారు, ఎప్పుడూ ఉన్నారు, ఉంటారు అని షిరిడీలో తమ అనుభవాన్ని ప్రాతిపదికగా చెబుతూ సాయిని ప్రార్థించి వచ్చాక అనేక మంది మహాత్ముల గురించి ఆయన ప్రపంచానికి తెలియజేశారు. ఆ తెలియచేయడం ఎలాంటిదంటే కేవలం ఒక రచయితగా కాదు, ఆయన ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళ సాన్నిధ్యాన్ని అనుభూతి చెంది వీలైనంత వరకు వాళ్లకు సంబంధించిన వివరణ, విశ్లేషణ ఒక పరమాద్భుతమైన రీతిలో అనుభూతి మూలంగా చెప్పారు. అందులో మనం ఇంతవరకు చెప్పుకున్న ఆనందమయి మాత ఒకరైతే, ఆ కోవలో చాలామంది ఉన్నారు. అందులో కొన్ని master గారి పేరు మీద నేను దర్శించిన మహాత్ములనే పేరుతో మనకు లభిస్తున్నాయి కూడా. ఆ క్రమంలో సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ ప్రాంతంలో మనకు ప్రఖ్యాతంగా ఒక విషయం తెలుసు. చాలా సంవత్సరాల పాటు గాంధీ మహాత్ముని చాలామంది అడిగారు, బాబు మీ జీవిత చరిత్ర మీరే రాస్తే బాగుంటుంది అని. అప్పుడు గాంధీ గారు ఏం చెప్పారంటే, ఆయన జీవిత చరిత్రను my autobiography అని రాయలే, my experiments with truth, సత్యంతో నా ప్రయోగాలు అని తన జీవిత చరిత్రకు పేరు పెట్టుకున్నారు. అట్లాగే ఒక సత్యాన్వేషకుడి జీవిత చరిత్ర master జీవిత చరిత్ర. master గారు సత్యాన్వేషకుడు, చాలా శుద్ధమైనటువంటి విశుద్ధ నైతిక వర్తనం కలిగినటువంటి వారు. సత్యాన్ని, ధర్మాన్ని చాలా సూక్ష్మతరంగా విశ్లేషించి తాను అనుభూతి చెంది మనకు ప్రసాదించిన వారు. మహాత్ములు, ఋషులు ఈ కాలంలో ఉంటారా? ఎప్పుడూ ఉంటారు. కానీ మనలో మనం, మన చుట్టూ ఉండే సమాజం నమ్మలేకపోయే పరిస్థితులలో master గారు వెలుగెత్తి ఒక తమ వాణిని వినిపించారు. ఎప్పుడూ ఉంటారు, ఇప్పుడు ఉన్నారు, ఉంటారు అని. అందులో ఆనందమయి గురించి ఆయన కేవలం ఒక పరిచయం రాశారు. అట్లా కాకుండా ఈనాడు పరమ ప్రఖ్యాతమైనటువంటి వెంకయ్య స్వామి వారి గురించి ప్రపంచానికి చెప్పింది పూజ్యులు master గారు.
అంతేకాకుండా అక్కడక్కడక్కడ ఉన్న కొందరు అవధూత మూర్తుల గురించి చెప్పారు. తానెప్పుడు తన జీవితాన్ని ఒక సత్యాన్వేషణలో భాగంగా ఆయన కొనసాగించారు. అట్లాంటి సమయంలో ఒకటి ఆ పంతొమ్మిది వందల అరవై ఏడు. ఆ అరవై ఏడులో ఆయన కొన్ని ఆలోచనలతో ఆశ్రమంలో ఉన్నారు, జిల్లెళ్ళమూడిలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అనుకుంటాను. ఆ సమయంలో ఆయనకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. ఆ రోజుల్లో టైఫాయిడ్కి ఇంకా స్ట్రెప్టోమైసిన్ కనుక్కోలేదు కాబట్టి ఒక ఇరవై ఒక్క రోజులు ఉండడం, ఆ తర్వాత జుట్టు అవి వీడిపోవడం, చాలా రోజుల తర్వాత మెల్లగా కోలుకోవటం ఇలా ఉండేవి. అందుకని ఆయన ఏం చేశారంటే అక్కడ దగ్గరలోని చీరాల్లో శ్రీధర్రావు గారు అనే డాక్టర్ గారు తెలిసినవారు, అక్కడ వాళ్ళ హాస్పిటల్లో చేరారు. అక్కడ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆయన ఎప్పుడూ ఖాళీగా ఉండరు, ఏదో ఒక పనిలో ఉంటారు, సత్సంగంలో ఉంటాడు. ఉత్తమమైనటువంటి ఆలోచనలు సాటివారికి పంచడం, వారి ద్వారా ఏదైనా ఉంటే నేర్చుకోవటం, ఎలాంటి సత్పురుషులు ఎవరన్నా ఉంటే చూడటం, ఇది ఆయనకు లక్షణం. ఆయన ఏం చేశారంటే ఒకరోజు అక్కడ ఎవరో చెప్పారు, ఈ ఊరిలో ఒక ఆయన ఉంటాడు, ఆయన చాలా ప్రత్యేకంగా ఉంటాడు, ఆయన పిచ్చివాడో మహాత్ముడో ఏమీ తెలియదు, ఆయన ఏం పెద్దగా మాట్లాడు, కొందరు ఏమంటారు ఆయన చాలా మహనీయుడని, మాకైతే తెలియదు అన్నారు. మీరు ఒకసారి వీలైతే చూసి చెప్పకూడదా అని అక్కడ ఆ పేషెంట్లలో ఎవరో చెప్పారు శ్రీధర్రావు గారి హాస్పిటల్లో. ఆ శ్రీధర్రావు గారి హాస్పిటల్లో ఒక కాంపౌండరు, నర్సు ఇద్దరు ఉండేవాళ్ళు. ఆమె పేరు మరియమ్మ, అతని పేరు చంద్రం. వీళ్ళు కూడా master తో చాలా గౌరవంగా మెసిలేవాళ్ళు. సరే, మొత్తానికి ఆయన ఏం చేశారంటే ఇంత ఆయన ఎక్కడుంటాడో కనుక్కుందామని ఒక రిక్షా మాట్లాడుకొని తనకు జ్వరంగా ఉన్నా సరే లేచి ఆసక్తితో బయలుదేరి వెళ్ళారు. ఒక హోటల్ ఉంది, ఆ హోటల్ పక్కనే ఆయన కూర్చున్నారు. ఒక బోధకాలు, అసలు ఎప్పుడైనా ఆయన స్నానం చేసి ఎంతకాలం అయిందో తెలియదు, శరీరానికి ఎక్కడా ఏ విధమైనటువంటి పోషణ ఉన్నట్టు కనిపించదు, అట్లా యథాలాపంగా వదిలేస్తున్నాడు. కానీ ఆయన కళ్ళు మాత్రం ఒక విచిత్రమైన వెలుగుతో ఉన్నాయి. master గారు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అలా కూర్చున్నారు. ఆయన ఏం పట్టించుకోలేదు. అసలు ఎవరొచ్చారు ఏమిటి అని పట్టించుకోనట్టు తనలో తానే నిమగ్నమై ఉన్నారు. అప్పుడు ఆయన ఏం చేశారు, ఆయన దగ్గరున్న తనదైనటువంటి సులభోపాయం ఉంది కదా, తనకు Baba తెలుసు, తన గురువైన Baba ను స్మరించడం ప్రారంభించారు. తండ్రి, ఈ మహానుభావుడే అయితే నాకు మీరు ఆయన రూపంలోంచి ఒక ప్రసాదం ఏదైనా ఇవ్వాలి.
ఆ విధంగా గన నాకు అనుభూతి కలిగినట్టయితే మిమ్మల్ని వీరిలో దర్శించుకొని నమస్కరిస్తాను అని ఆయనకు ఆయన అనుకుని శ్రద్ధగా నామం చేయటం ప్రారంభించారు. ఆ నామస్మరణ సర్వాంతర్యమైన పరమాత్ముడు విన్నాడేమో. ఆయన అట్లా యథోలాపంగా అలా చూస్తున్న ఆయన సిగరెట్ వెలిగించున్నారు. ఆయన వెంటనే ఏం చేశారంటే తన దగ్గరుండే ప్యాకెట్లోంచి ఒక సిగరెట్ తీసి, ఆయన ఏదైనా ప్రసాదం ఇవ్వాలని నేను అనుకున్నారుగా, వెంటనే ఒక సిగరెట్ ఇచ్చి కాల్చుకో అన్నారు. మాస్టర్కి అంతవరకు సిగరెట్ కాల్చటం అలవాట్లేదు, అసలు ఆయన ఎప్పుడూ దాని ప్రయత్నం కూడా చేయలేదు. వెంటనే ఆయన గారు ఆ చీరాల అవధూత స్వామి ఏం చేశారంటే, సిగరెట్ ఎలా పట్టుకోవాలో, ఎలా దమ్ము పీల్చాలో ఆయన వెలిగిచ్చిచ్చి అన్నారు. అక్కడ దాని గురించి master ఒక మాట చెప్పేవారు. మహాత్ముల దగ్గరికి వెళ్ళి ఇటువంటి పరీక్ష చేసినప్పుడు, అంటే ఏదైనా ప్రసాదం ఇవ్వాలి అని నేను కోరుకున్నాను కాబట్టి ఆయన మామూలుగా నేను ఇష్టపడనటువంటి నా సంస్కారం మీద దెబ్బతీసి నాకు ఒక ప్రసాదం ఇచ్చారు. అదేమిటి, మామూలుగా అయితే నేను ఒప్పుకోను, కానీ ముందు నేను ఆయన అడిగింది నిజమని నమ్మితే, సాయిని ప్రార్థిస్తే సాయి ఆయనలోంచి ఇస్తుంది నిజమని నమ్మితే నేను అప్పుడు దాన్ని స్వీకరించాలి. అది నా ఆలోచనకు నా స్వభావానికి విరుద్ధమైనా సరే ఒక క్షణం తటపడాయించి సరే బాబాయ్ ఇస్తున్నారని తీసుకుందామని తీసుకున్నారు. అప్పుడు ఆయన ఎలా వెలిగించాలో చెప్పి మరి వెలిగించి దమ్ము పీల్చమన్నారు. నాకు ఏది శ్రేయస్కరమో అది వారి నుంచి లభించాలి అని గన master ప్రార్థించి ఉంటే అది ఎలా ఉండేదో. అందుకని చాలామందికి master గారి గురించి ఎందుకు ఆయన సిగరెట్లు తాగుతారు, అది ఆరోగ్యానికి మంచిది కాదు కదా, ఇలా అంతా అనుకునేవాళ్ళు. కానీ master గారు సిగరెట్ తాగడం వెనక ఆయన అడిగితే ఇచ్చిన ఆ ప్రసాదం ఉంది, అది కాదు. ఆ తర్వాత ఆ చీరాల స్వామివారు ఏం చేసేవారంటే బండిల్స్ బండిల్స్గా సిగరెట్ ఇచ్చేవారు. అనుగ్రహాన్ని అంత ఎక్కువగా ఇచ్చారు. ఇప్పుడు మనకి బాధ ఏంటంటే అది వ్యసనం కదా, నిజమే, కానీ master గారికి కాదు. ఆయన ఈ కొన్నిసార్లు కొన్ని వారాల పాటు తాక్కుండా ఉంటారు, మనకి తెలుసు, చాలామంది అక్కడున్న ఆత్మీయులందరికీ తెలుసు. అంతేకాకుండా ఆయన తాగినా మానేసినా ఆయన లోపల పెద్ద తేడా లేదు. ఆయన మాత్రం తన సాధనలో భాగంగాను ఒక అనుగ్రహానికి గుర్తుగాను తాగినట్టు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఒకసారి ఒక చర్చ వచ్చింది, సిగరెట్ తాగడం వ్యసనమా కాదా? ఏ సిగరెట్ తాగడం వ్యసనమే, కానీ ఆ సిగరెట్ని ఏ దృష్టితో ఎవరేం చేస్తారో అది విచక్షణకు సంబంధించిన విషయం. కాబట్టి మనం అట్లాంటి విషయాలు మహాత్ముల గురించి చర్చించకుండా ఉండటం మంచిది. ఎవరికైనా అయితే ఒక్క విషయం నిజం, master గారు సిగరెట్ కాల్చేవారు, అంతవరకు వాస్తవం.
సరే, ఇంత ఏమైంది? ఇంత అయిన తర్వాత ఆ పెద్ద ఆయన ఏం చేశారంటే, ఆయన గమనించి చూశారు. బోధకాలు, ఆ బోధకాలు పైన అక్కడక్కడ చీము పట్టి దాని మీద ఈగలు వాలుతున్నాయి. కానీ ఆయన అట్టా సృష్టిని అంతటినీ తన్మయంగా చూస్తున్నట్టున్నాడు. కొంతసేపు అయ్యాక ఆ లోపలికి ఒక సర్వర్ పోతుంటే పిలిచి, చాలా రోజులుగా master గారు సరైన ఆహారం తినలేదు. వెంటనే ఇడ్లీ, కారం పొడి, అందులో నెయ్యి, ఏవి అయితే తినకూడదని అక్కడ హాస్పిటల్లో చెప్పారో అవన్నీ ఒక్కోటొక్కోటి తెప్పించి పెట్టారు. ఆయన తీసుకుని స్మరణ చేసి ఇచ్చారు. master గారు ప్రసాదం కనుక తిన్నారు. మామూలుగా అయితే అప్పట్లో ఆహారం తినకూడదు అనేది ఆయనకు చెప్పిన నియమం. సరే, పూర్తిగా తినేసి మధ్యలో ఏమనుకున్నారంటే, ఏదైనా ఇబ్బంది అయితే డాక్టర్ గారికి చెప్పొచ్చు, సాయంత్రం ఎట్లా ఆయన కొంచెంసేపు ఆయనతో గడుపుతాడు, అప్పుడు చెప్పొచ్చు నేను ఇలా చేశానండి, అప్పుడు ఏదైనా దానికి కావాల్సింది చూస్తారులే అని అనుకొని ఆ మొత్తం ఇచ్చిన ఆహారం తినేసి కాఫీ తాగి ఆయన కూడా తాగి ఆశీర్వదించారు. నమస్కారం పెట్టి బయలుదేరారు. చిత్రం, మాస్టర్కి మళ్ళీ జ్వరం రాలేదు. ఆ రోజే కాదు, ఆ తర్వాత ఎప్పుడూ రాలేదు. ఎప్పుడైనా కొద్దిగా వస్తే మరు నిమిషం పోయేది, విభూతి తప్పేం పెట్టుకునేవారు కదా ఆయన. ఆ విధంగా ఆయన ఆరోగ్య సంరక్షకుడయ్యారు ఆయన. ఆ విధంగా ఒక దివ్య లీల ఆయనకు అక్కడ అనుభవం అయింది. శ్రీధరరావు గారు అది చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. తర్వాత విచిత్రం ఏంటంటే, తరచూ master గారు వెళ్ళి చీరాల స్వామివారిని చూస్తూ ఉండేవారు. ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయన దర్శించమని చెప్తూ ఉండేవారు. ఆ హాస్పిటల్లో పనిచేసే మరియమ్మ, చంద్రము స్వామివారికి చాలా దగ్గరయ్యారు. వాళ్ళు ఎంతో సేవ చేసి ఆత్మీయంగా ఉండటం ఆరంభించారు. అందుకని ఆయన గురించి కొన్ని వివరాలు సేకరిస్తూ ఉండేవారు. చాలామంది తపస్సు ఉండేటువంటి వారు చీరాల స్వామిని ఎంతగానో గౌరవించేవారు. ఆ విధంగా ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి మాస్టారు ఎక్కడికో వెళ్ళి వస్తూ వస్తూ ఒక చొక్కా తెచ్చారు. భరద్వాజ master గారు తెలిసిన వాళ్లకు master గారి ఫోటోల్లో ఒక చోట చీరాల స్వామి వారు ఇచ్చిన చొక్కాను వేసుకుని ఆయన ధ్యానం చేస్తున్నది ఒకటి ఉంది. ఆయన అప్పుడప్పుడు మహాత్ములకు సంబంధించిన ఏ వస్తువైనా విశేషమైన తపోమయంగా ఉంటుందని తరచూ master గారు నమస్కారం పెట్టి చాలా శ్రద్ధగా ధ్యానం చేసేవారు. అట్లాంటి ఒక ఫోటో కూడా ఉంది మనకు. ఒకసారి అలా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఎక్కడికో వెళ్ళి వస్తూ ఉంటే, అంటే అప్పుడు master గారికి ఆయన పాకలపాటి గురువు గారు వీళ్ళంతా కూడా ఒక సూచన చేశారు, వివాహం చేసుకోవటం నీ ఆధ్యాత్మిక జీవితానికి కూడా మంచిది అని. ఆ సందర్భంలో దాని కొద్దిగా ముందన్నమాట ఒకసారి master గారు అక్కడికి వెళితే ఆయనకు ఒక చీర ఇచ్చారు.
master గారు అన్నారు, నాకు చీర ఎందుకు ఇచ్చారో తెలియదు, బహుశా నేను వివాహం చేసుకోవాల్సి ఉంటుందని ఆయన సూచనేమో, నాకైతే మాత్రం అలాంటిదేమీ నా మనసులో లేదు, మహాత్ముడైన ఆయన ఎందుకు ఇచ్చారో తెలియదు అని. ఆ తర్వాత వివాహం అవుతుందని అమ్మగారు వస్తారని చీరాల స్వామివారి అనుగ్రహం ఆ విధంగా సూచించి ఉండవచ్చు అని మేమంతా అనుకున్నాం. master గారు కూడా అదే చెప్పారు. అంతేకాకుండా ఆయన దగ్గర వెళ్ళగానే మనసు అంతర్ముఖమై ధ్యానస్థమై చాలా పరమాద్భుతంగా ఉండేది. ఆయన ఏం చేసేవారంటే, అయ్యా ఆ ఎర్రస్వామి వస్తాడా, స్వామి రప్పించమంటారా, ఉత్తరం రాయమంటారా అని అంటే, వద్దులేయ్యా ఎర్రస్వామి వస్తాడు అంటే master వెళ్ళేవారు. ఎప్పుడు ఎన్నిసార్లు అయినా సరే అలా జరిగేదని అక్కడి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఈ విధంగా స్వామితో చాలా అనుబంధం. ఒకసారి అక్కడ భక్తులతో స్వామి ఏమన్నారంటే, నేను గతంలో కడప జిల్లాలో పలానా చోట ఉన్నాను, అక్కడి నుంచి నేను వచ్చాను అని చెప్పి అన్నారట. ఆ విషయం తెలిసి master గారు అక్కడ మన కాలేజీలో ఉండే ఆ ప్రాంతపు విద్యార్థులు కొంతమందిని పిలిచి అక్కడికి వెళ్ళి అక్కడ చూడమన్నారు. వాళ్ళు చెప్పారు, అక్కడ ఒక నది అంచున ఒక సమాధి ఉంది, అక్కడ ఒక సాధు జీవనం గడిపిన పెద్ద ఆయన కాలమైపోయారు, ఆయన సమాధి ఉంది అక్కడ అని. ఆ సమాధిలోంచే ఆయన వచ్చారని చెప్పారేమో. సరే, ఏది ఏమైనా ఇలాంటి కొన్ని పరిశోధనలు ఇవి జరిగిన తర్వాత అసలు ముఖ్యమైన విశేషం ఏంటంటే, భరద్వాజ master గారు ఎప్పుడు ఏం చేసినా ఒక పద్ధతిలో సంపూర్ణంగా చేస్తారు. మాస్టర్లు ఎప్పుడూ చూడండి ఏంటంటే, ఒక వస్తువు ఎక్కడన్నా పెట్టి మర్చిపోవటం. అంటే మనలాంటి వాళ్ళకి ఇస్తే అవి పెట్టి మర్చిపోతాం, ఆయన అయితే మర్చిపోడు. కాళ్ళు చేతులు ఎక్కడ కొట్టుకోవటం, తల కొట్టుకోవటం, తర్వాత ఇలాంటివి ఉంటాయి కదా, పొరపాటుగా వెనక్కి వచ్చే ఎక్స్క్యూజ్ చెప్పటం, ఇలాంటివి ఉండవు. ఏదైనా ఒక క్రమానుగతంగా ఉండదు అనమాట. అటువంటిది ఆయన కాలేజీకి వస్తే, కాలేజీ క్లాస్లోకి వచ్చారంటే ఎంతకాలం ముందైనా ఆయన ఎక్కడ పాఠం ఆపారో అక్కడి నుంచి అవుతారు. మనమంతా పుస్తకాలు ఎత్తుక్కొని పేజీలు చూసుకోవాలి. అటువంటి మాస్టారు ఒకరోజు విద్యానగర్ కాలేజీలో రూమ్ నెంబర్ ఫైవ్లోకి వస్తున్నారు. అది మా క్లాసు. అక్కడ లోపలికి వస్తూ వస్తూ ఎప్పుడు లేని ఆ డయాస్ తట్టుకున్నారు ఆయన, కానీ పడకుండా ఎట్టగో నిలదొక్కున్నారు. అది చాలా అరుదైన విషయం. master గారు ఎప్పుడు అలా చేయరు. అట్లా ఎందుకైందో అర్థం లేదు. ఆ క్లాస్ అయిపోయిన వెంటనే దగ్గరికి వెళ్ళి మేము అడిగాం, సార్ ఏమైంది అని. అప్పుడు ఆయన ఆశ్చర్యంగా ఒక మాట చెప్పాడు, ఏం లేదు, ఆ డయాస్ మీద చీరాల స్వామి కనిపించారు, ఆయన కనిపించినందువల్ల నేను తట్టుకున్నాను, కానీ నిలదొక్కున్నాను అని ఆయన ఏదో పిలుస్తున్నట్టుంది, బహుశా ఆయన దేహం విడుస్తారేమో అన్నారు. అది శిలాక్షర శాసనం అంతే. ఆ మధ్యాహ్నం తర్వాత అక్కడ కాలేజీ పని చూసుకునేసి master గారు కూడా మరొక స్నేహితుడు వెళ్ళాడు. చీరాలకు చేరేటప్పటికి ఆయన అంటున్నారు, అయ్యా ఆ ఎర్రస్వామి వస్తాడా అయ్యా? వస్తాడయ్యా ఆయనే చెప్పారు. ఆ మాట చెప్పిన తర్వాత కొంతసేపటికి master వెళ్ళారు. ఇక్కడ మాస్టారి అంతర్మథనం ఏదో ఆయనకు స్పష్టంగా తెలిసి ఉందన్నమాట. వెళ్ళిన తర్వాత ఆయన బాగా చివరిలో ఉన్నారు. ఆ రాత్రి master గారు ఆయన పక్కనే చేరి స్మరణ చేశారు. తండ్రి సాన్నిధ్యంలో బిడ్డ ఉన్నట్టు ఆ విధంగా ఉండడం, ఆయన సమాధి అయిపోవడం, మర్రోజు ఆ కార్యక్రమాలన్నిటికీ master ఉండడం ఒక అంతుబట్టని భగవంతుడి లీల. అంటే మహాత్ములతో ఆయనకు ఎంతటి సాహచర్యం ఉండేదంటే ఇంతటిది ఉండేది. అంటే ఆయనకు ఒక ప్రత్యక్ష దర్శనం, ఆయన పూర్తిగా నూటికి నూరు పాళ్ళు విశ్వసించి ధ్యానించి తపించి స్మరించి అటువంటి జీవనాన్ని తాను తెలుసుకొని దాన్ని మనకు చెప్పారు. అందుకనే master చెప్పిన ఏ మహనీయుడైనా నాటికి నేటికి ఏనాటికైనా సరే వాళ్ళు మహనీయులే. అట్లాగే మరిన్ని వివరాలు మనకు లభిస్తాయి. అట్లా ఎందరో మహానుభావులు అన్ని కాలాల్లో ఉంటారని, ఈ పుణ్యభూమి అయిన భారతదేశంలో మహాత్ములకు కొదవలేదని, అలాంటి వాళ్లను తాను దర్శించి అనుభూతి చెంది మనకు అందించిన పరమపావన సద్గురుమూర్తి పరమాత్మ స్వరూపి అయిన master గారికి నమస్సుమాంజలి ఘటించటమే మన విధి కర్తవ్యం. వారి అనుగ్రహం మనని సదా కాపాడుతుంది. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.